చపాతీల్లోకి సైడ్ డిష్గా ఈసారి ఈ చిలకడదుంప పులుసు కూరని ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ వేగనవసరం లేదు, కొంచెం రంగు మారితే సరిపోతుంది. ఈ సమయంలో మూడు పెద్ద సైజు టమోటాలను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు, సరిపడినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలను మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మందంలో ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకున్న చిలకడదుంప ముక్కలను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. తరిగిన చిలకడదుంప ముక్కలను నీళ్ళల్లో వేసుకుంటే రంగు మారకుండా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ ముక్కలను రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ముక్కలన్నింటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి తగినన్ని నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చిలకడదుంప ముక్కలు ఇలా ఉడికి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారా, ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఈ సమయంలో మూడు స్పూన్ల చింతపండు రసాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ కన్నా తక్కువ మెంతు పొడి, అలాగే రుచికి సరిపడినంత కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి కాసిన నీళ్లు పోసుకొని మనం వేసిన పొళ్ళన్నీ కూరలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్క వేసి కలుపుకోవాలి. మీరు తీపిని ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకొంచెం బెల్లం వేసుకొని కలుపుకోవచ్చు. మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత నూనె ఇలా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు కూరను ఒకసారి కలియపెట్టుకొని ఉప్పు కారాలు చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కూరను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో రుచిగా ఉండే చిలకడదుంప పులుసు కూర రెడీ. ఈ కూర రైస్లో కంటే చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు.